వైస్ చైర్మన్ గణేష్ గారిని వారిని అంటే మేము బి మేము విప్పు జారీ చేసినప్పటికి కూడా వారిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనైతికంగా వారిని తొలగించడం జరిగింది. ఆ రోజే మేము విప్పు జారీ చేసినాం. నైతికంగా విప్పు ఎవరికైతే జా జారీ చేస్తామో వారే వారికి పూర్తిగా వర్తిస్తుంది. యాక్చువల్లీ డిస్క్వాలి డిస్క్వాలిఫై చేయాలి వారిని అప్పటికే. మళ్ళీ ఇప్పుడు కూడా మేము వారికి విప్పు జారీ చేసినాం. మా పార్టీ తరపుకి వెళ్ళి వనిత గారిని మేము అభ్యర్థిగా పెట్టినాం. వారికి విప్పు జారీ చేసినాం. మళ్ళీ బీఫామ్ కూడా ఇచ్చినాం. అంటే నైతికంగా టీఆర్ బీఆర్ఎస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారిని గెలిపించాల్సిన అవసరం ఉండే. కాకపోతే మా పార్టీలోనే బీఆర్ఎస్ సంబంధించిన కౌన్సిలర్లు కొంతమంది ఆనంద్ గౌడ్ గారికి మెజార్టీగా కౌన్సిలర్లు చేయి లేపి వారిని గెలిపించడం జరిగింది. అంటే నైతికంగా మేము ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా మీద ఉన్నారు, వారు కూడా బాధ్యత తీసుకోవాలి, వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి. ఆనంద్ గౌడ్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచే చైర్మన్గా ఎన్నికైనట్టు మేమందరం భావిస్తున్నాం ఇవాళ. ఎందుకంటే మేము మేము ఆల్రెడీ విప్పు జారీ చేసినాం. నిజంగా కూడా ప్రభుత్వం కానీ కలెక్టర్ కానీ చర్య తీసుకుంటే విప్పుకి ఇంతకుముందు మా చైర్మన్ తొలగించినప్పుడే వారి మీద చట్టపరంగా చర్య తీసుకోవాలి, దాన్ని పక్కన పెట్టిండ్రు. మళ్ళీ ఇప్పుడు కూడా మేము విప్పు జారీ చేసాం, మళ్ళీ మేము బీఫామ్ కూడా జారీ చేసాం. బీఫామ్ జారీ చేసినప్పుడు మా ఇప్పుడు టోటల్ కౌన్సిలర్లు అందరూ కూడా ఆనంద్ గౌడ్ గారికి లేపినా కూడా నైతికంగా ఆనంద్ గౌడ్ గారు బీఆర్ఎస్ఏ, భౌతికంగా ఆయన వేరే పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా కూడా చేర్చుకున్నా కూడా నైతికంగా మాత్రం న్యాయంగా ధర్మంగా మా బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ గెలిచిందని చెప్పి మేము భావిస్తున్నాం. Thank you very much.
నాలుగు సంవత్సరాల పాటు మున్సిపల్
అన్నా అన్న నువ్వు
నాలుగు సంవత్సరాల పాటు మున్సిపల్ చైర్మన్గా అవకాశం కల్పించిన పార్టీ పెద్దలకు మరియు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి మరియు పట్టణ ప్రజలకు అందరికీ, మా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ ఉన్నారో వారికి, అధికారులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అన్న జరగనా ప్లీజ్.
గత నాలుగు సంవత్సరం నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండోసారి నేను కౌన్సిలర్ గెలవడం, ఫస్ట్ సారి కౌన్సిలర్ గెలవడం, నాకు మున్సిపల్ చైర్మన్గా అవకాశం ఇవ్వడం మంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. నాలుగు సంవత్సరాల కాలంలో మహబూబ్నగర్ పట్టణాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్ది మా మంత్రి గారి సహాయ సహకారాలతో జంక్షన్లు కానివ్వండి, ఇంకా అనేక కళా వైకుంఠ ధామాలు కానివ్వండి, ఇంకా ఎన్నో పార్కులు లేకుండే పార్కులు, అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు మామనార్ పట్టణాన్ని హైదరాబాద్కి ఏ విధంగా సమాంతరంగా అభివృద్ధి చేసి ఈరోజు మామనార్ పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసినాము. ఇంకా చేయాల్సి ఉందే. మా మంత్రి గారు ఎన్నో సహాయ సహకారాలు అందించినందుకే ఈరోజు మామనార్ పట్టణం అభివృద్ధి చెందింది. దాంతోపాటు ఈరోజు మా కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి చెందిన పద్నాలుగు మంది కౌన్సిలర్లు, మా వైస్ చైర్మన్కి అందరికీ ఈ ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మా నాలుగు సంవత్సరాల కాలంలో నాకు సహకరించిన మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ ఇంజనీర్లు కానీ, శానిటరీ ఎస్ఐలు కానీ, వర్కర్స్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరికీ, పట్టణ ప్రజలకు మరియు జిల్లా కలెక్టర్కు, అధికార యంత్రాంగానికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
చైర్మన్ గారు, గతంలో నాలుగు సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి జరగలేదని, మమ్మల్ని కౌన్సిలర్గా చూడలేదని చెప్పి మాజీ మంత్రి మీద విరక్తి చెందే మేము పార్టీ మారినామని చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు? మీరేమో అభివృద్ధి జరిగింది అంటున్నారు, వాళ్ళు అభివృద్ధి జరగనే వెళ్ళిందని చెప్తున్నారు. ఎట్లా చూస్తారు?
ఇంతకుముందే చెప్పినాను, వాళ్ళు వ్యక్తిగత అవసరాల కొరకు పోయి ఈరోజు మంత్రి గారి మీద బురద చల్లడం ఇది సమంజసం కాదు. ఇప్పుడు పోయారు కదా, ఈ ఒక్క సంవత్సర కాలంలో మీరు ఎంత అభివృద్ధి చేస్తారు? మీరు అభివృద్ధి చేస్తే మీకు నేను హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మేము చేసినాం, అభివృద్ధి చేసినా, చేయలేనా కాదు, చేసినా వీళ్ళు తప్పుతో తప్పు మాట్లాడుతున్నారు. ఆ మాటలు నేను సందర్భంగా ఖండిస్తున్నా. ఎవరే కానీ కృతజ్ఞత ఉండాలి. ఏదైనా వ్యక్తిగత అవసరాల కొరకు పార్టీని పోయి పార్టీ వ్యక్తిని విమర్శించడం ఈ సమాజంలో ఈ సర్వసభ్యము ఖండిస్తుంది. ఇట్లా ప్రజాస్వామ్యంలో అందరూ పోయే హక్కు ఉంది, పోవచ్చు. కానీ కల్పన మంత్రి గారు చేసిన అభివృద్ధి కానీ వాళ్ళు వ్యక్తిగత అవసరాలకు కొరకు పోయి ఈరోజు అన్ని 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 రంగాల్లో వాళ్ళు అన్ని సమకూర్చుకొని ఈరోజు బురదలం అనేది మంచి పద్ధతి కాదని ఇది వాళ్ళకు వాళ్ళ విజ్ఞప్తిగా వదిలేస్తున్నా. ఇది ఎవరే కానీ రాజకీయంలో ఎదుర్కొన్నారు, కానీ ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ఎవరు సమాజ సమాజం ఎవరు గ్రహించారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
కానీ ఈ చైర్మన్ మార్పుతో మొత్తం కూడా బీఆర్ఎస్ భూస్థాపితం అయిపోయిందని కూడా కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఎట్లా చూస్తారు?
అదంతా ఉత్తు వాళ్ళ కళ కళ ఒకరోజు మేము ఇంత అభివృద్ధి చేసినా, మేము అభివృద్ధి ఇంత చేసినా కూడా చేయలేరని వాళ్ళకు అవకాశం పట్టం కట్టింది. మాకన్నా అభివృద్ధి ఎక్కువ చేస్తే మళ్ళీ వాళ్ళకు పట్టం కట్టింది, లేకపోతే మళ్ళీ వేరే వాళ్ళు ఆల్టర్నేటివ్ ప్రజలు అంతిమ నిర్ణయం తీసేది ప్రజలు కాబట్టి ప్రజలే మాకు దేవుళ్ళు.
ఇంకా ప్రతిపక్షంలో ఉండి మళ్ళీ కౌన్సిల్కి అటెండ్ అవుతారా? సమస్యల మీద
అది అది ప్రజలు నాకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చిండ్రు, ఖచ్చితంగా నేను పాల్గొంటాను. పాల్గొన్నాను ఎందుకు ప్రజలు నాకు అవకాశం ఇచ్చిండ్రు, వాళ్ళ సమస్యల మీద నేను కొట్లాడతాను ఖచ్చితంగా. ఈరోజు వాళ్ళు సంవత్సరం కాలం ఉంది అడ్డదొరిగా వాళ్ళు ఈరోజు చైర్మన్ పీఠం ఎక్కి అధిరోహించారు.
వైస్ చైర్మన్
చూస్తాము మాకన్నా ఎంత అభివృద్ధి చేస్తారు, ప్రజలే నిర్ణయిస్తారు. కావున ఈ సందర్భంగా నేను ఒక్కటే చెప్తున్నా, ఖచ్చితంగా వాళ్ళు మంచిగా చేస్తే నేను కూడా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్తాను.
కానీ ఎమ్మెల్యే గారు నిన్న మాట్లాడుతూ కూడా అభివృద్ధిలో భాగస్వామి ఇంకా టీఆర్ఎస్కి వస్తే ఆహ్వానిస్తాం చాలా మంది కౌన్సిలర్లు కూడా అంటున్నారు. వెళ్ళే అవకాశం ఉందా మీ దాంట్లో?
ఇప్పటికైతే మాకు ఆ దృష్టి ఏం లేదు. ఎవరెవరి అభిప్రాయం, ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఎక్కడన్నా పోవచ్చు, దానికి ఎవరు అతిథులం కాము, వాళ్ళ ఇష్టం. రేపు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి, అప్పుడు ఇక్కడ కూడా రావచ్చు. ఇది ప్రజాస్వామ్య దేశంలో ఎవరెక్కడ పోయినా అడ్డుకునే ఇది ఎవరికి లేదు.
కౌన్సిల్ ఎంతమంది మద్దతుతో చైర్మన్గా కొత్తగా ఎన్నికయ్యారు?
కౌన్సిల్లో ముప్పై మూడు మందితోనే చైర్మన్.